అండ్ ఈ ఆర్చ్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక శివలింగం డిజైన్ వస్తుంది చూసారా, ఆ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, స్టార్టింగ్ రాగానే ఆ ప్యాటర్న్ లుక్ అయితే కనపడుతుంది ఇక్కడ. అదిగోండి, ఒకే దగ్గర ఒక టూ హౌసెస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. రెండు కూడా వెస్ట్ ఫేసింగ్ ఇల్లులే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా వెస్ట్ ఫేసింగ్ ఇల్లులే. కాకపోతే ఇక్కడ మనకి పెయింటింగ్స్ అయితే వేయలేదు. కస్టమర్కి ఏ కలర్ కావాలి ఏంటి అని చెప్తే అవే కలర్స్ అయితే వేద్దామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే పెయింటింగ్ వర్క్ ఒక్కటి పెండింగ్లో అయితే ఉంది. బ్యాలెన్స్ లోపల work almost all total complete చేసేసారు. సో ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్ ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ముందుగా దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై ఆరు ఇంటూ అరవై ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, జస్ట్ ఇంటీరియర్ కొంచెం మార్చారంతే. దానికి దీనికి పెద్ద మేజర్ డిఫరెన్సెస్ అయితే పెద్దగా ఏమీ లేవు. సో ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే. అండ్ ఇదంతా కూడా car parking area. And steps కూడా గ్రానైట్తో తీసుకున్నారు చూడండి. రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. అండ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా ప్లేస్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ వదిలేశారు. అదిగోండి, అది మీకు సౌత్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక రెండు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. సో ఇదిగోండి, మొత్తం ఇదంతా కూడా నూట డెబ్బై మూడు గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ సిక్స్ సెంట్స్ వస్తుంది, అంటే మూడున్నర సెంట్ల కన్నా ఎక్కువే ఇది. సో ఇంటీరియర్ అయితే బాగుంది ఫ్రెండ్స్, చాలా డీసెంట్గా చేయించారు మొత్తం అంతా అనేది. స్టార్టింగ్ ఇలా రాగానే ఇక్కడ మనం చూడండి, రైట్ సైడ్ మనకి టీవీ యూనిట్ అయితే కనబడుతుంది. ఇదంతా కూడా హాల్ ఇది, అది టీవీ యూనిట్, అది డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. అండ్ సీలింగ్ ఇది వచ్చేసరికి gypsum ceiling and background P V C కూడా రావడం జరిగింది. పదమూడు ఇంటూ పదహారు నాలుగు సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఇక్కడ ఏదన్నా ఐడల్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం అయితే ఇచ్చేసారు ఇక్కడ చిన్న ప్లాట్ఫామ్ మాదిరి. కానీ అలా జస్ట్ ప్లేస్ అలా వదిలేకుండా చిన్నది అలా చేంజ్ చేశారు. సో ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి కోవలేటింగ్ అయితే తీసుకున్నారు. అండ్ కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ మనం చూస్తుంది ఇప్పుడు. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా రాగానే రైట్ సైడే ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది ఇది. రూమ్స్ కూడా పెద్దగానే వచ్చాయి. పదకొండు ఇంటూ పదమూడున్నర సైజ్ రూమ్ ఇది. ఎదురుగా వార్డ్రోబ్ కూడా మనకి ఒక త్రీ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు చూడండి. ప్రింటెడ్ టైప్ మోడల్లో వచ్చింది ఇది.
రూమ్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, పెద్దగా వచ్చేవి. సో ప్లెయిన్గా ఉంది సీలింగ్ అనేది. ఒక చిన్న టీవీ యూనిట్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో సింపుల్గా ఒక డ్రా తీసుకున్నారు, సర్క్యులర్ షేప్లో బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చేసింది. అది చిన్నగా ఉంది, సింపుల్గా చూడడానికి బాగుంది కూడా ఇది. అండ్ పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ డబ్ల్యూపీసీ డోర్స్ ఇవి. అండ్ విండో కూడా చూసారా, గ్రానైట్తో తీసుకున్నారు, గ్రిల్స్ ఎస్ఎస్ ఇచ్చేసారు. విండోస్ కూడా వెనెస్టా కంపెనీ యూపీవీసీ విండోస్ అవి. ఒక్కటే మనకి పెండింగ్లో ఉంది, బయట ఓన్లీ ఎలివేషన్ కలర్స్ ఒక్కటి వేయలేదంతే. సో లోపల సిమెంట్ బల్లలు ఇవి. సో లొకేషన్ వచ్చేసరికి దీనిది నెల్లూరు ఫ్రెండ్స్. ఇది నెల్లూరులో ఎక్కడన్నట్లయితే కనుక నవాబ్పేట ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇదంతా కూడా ఒక పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు. త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అట్లా అయితే వస్తుంది ఎగ్జాక్ట్గాని. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. కింద ఫ్లోర్ లెవెల్ నుంచి టాప్ లెవెల్ సీలింగ్ వరకు మొత్తం అంతా కూడా వాల్ టైల్స్ ఇచ్చేసారు చూడండి. డిజైన్ కూడా బాగుంది, బ్యాక్గ్రౌండ్ ఆ ఫ్లవర్ డిజైన్ మొత్తం అంతా. ఇవి ప్లంబర్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఇవి. అండ్ ఈ కమోడ్స్ చూసుకున్నట్లయితే కనుక చూపిస్తాను చూడండి. సో ప్యారివేర్ కంపెనీ ఇవి. సో సైజ్ కూడా బాగుంది ఇది, నాలుగు ఇంటూ ఆరున్నర అంటే పర్లేదు మనకి, పెద్దగానే వచ్చింది ఇది. పదండి ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూము, అట్లాగే పూజా రూము, డైనింగ్ కూడా వచ్చింది దీనికి, చూపిస్తాను పదండి. అండ్ ఈ ఆర్చ్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక శివలింగం డిజైన్ వస్తుంది చూసారా, ఆ ప్యాటర్న్లో ఇచ్చారు ఇక్కడ. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, స్టార్టింగ్ రాగానే ఆ ప్యాటర్న్ లుక్ అయితే కనపడుతుంది ఇక్కడ. అదిగోండి కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. ఆ బ్యాక్ సైడ్ కనబడుతున్న ప్లేస్ మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియానే. ఇదంతా డైనింగ్ ఏరియానే. ఒక పద్నాలుగు అడుగుల వరకు పొడవు ఉంటుంది, తొమ్మిది నాలుగు వెడల్పుతో రావడం జరిగింది. అండ్ పక్కనే పూజా రూమ్ ఇచ్చారు, చూపిస్తున్నాను చూసుకోండి. ఆ విండో ఉంటుంది అండ్ దీనికి పక్కనే ఇచ్చారు పూజా రూము. ఆ విండోకి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇచ్చారు. మొత్తం అంతా కూడా నూట డెబ్బై మూడు గజాలు ఫ్రెండ్స్ ఇది. ఇరవై రెండు అంకణాలు అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కట్టుబడి ఒక ఇరవై ఒక్క అంకణం అయితే వస్తుంది. సో ఈ రూమ్ సైజ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది పదకొండు ఇంటూ పన్నెండు సైజులో అయితే ఉంటుంది. సో రూమ్స్ కూడా బాగున్నాయి, పెద్దగానే ఇచ్చారు. రెండు రూములు కూడా పర్లేదు బాగానే ఉన్నాయి. అండ్ అది దానికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక టీవీ యూనిట్ అయితే చేయించారు, సారీ మన డ్రెస్సింగ్ యూనిట్ అయితే ఒకటి ఇచ్చేసారు.
అండ్ స్విచ్చెస్ కంప్లీట్గా మనకి ఇక్కడ లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ యూజ్ చేశారు వీళ్ళు. డోర్స్ కూడా బాగున్నాయి ఇవి. అండ్ ఇది కూడా సేమ్ సిమిలర్ నాలుగు ఇంటూ ఆరు ఒకటి సైజులోనే ఉంటుంది. కాకపోతే టైల్స్ డిజైన్ మారింది ఇక్కడ అంతే. ఇంచుమించు రెండు బాత్రూమ్లు ఒకే సైజులో అయితే ఉన్నట్టే. పదండి ఒకసారి మనం పూజా రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఈ పూజా రూమ్కి గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. టూ డోర్స్ అయితే వచ్చాయి చూడండి. ఇలా రాగానే మనకి ఇక్కడ పూజా రూమ్ అయితే ఉంటుంది. పదండి ఒకసారి చూద్దాము. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పూజా రూమ్ అనేది. పొడవు చూసుకున్నట్లయితే కనుక ఒక ఐదున్నర అడుగులు పైన వచ్చింది. So complete glossy finishing laminate ఇది. వుడ్ కలర్ అండ్ మనకి white colour, plain white colour ఈ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు ఫినిషింగ్ అనేది. అండ్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం వల్ల అట్లాగే ఆ స్పాట్ లైట్స్ యూస్ చేయడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక వాష్ బేసిన్ అయితే వస్తుంది అక్కడ. And kitchen complete open kitchen అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఆరున్నర అడుగులు వెడల్పు ఉంటుంది, ఎనిమిదిన్నర అడుగులు పొడవుతో రావడం జరిగింది ఇది. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే వాల్ యూనిట్ అయితే వచ్చేసింది ఒకటి. అండ్ ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. చిమ్నీ పెట్టుకోవడం కూడా ప్లేస్ ఉంది. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, ఇంకా పెట్టలేదు అదొకటి. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. And handles complete profile type అయితే వచ్చాయి ఇక్కడ. ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సాఫ్ట్ ఫ్లోర్స్ అయితే ఏం కాదు, నార్మల్గానే ఉన్నాయి ఇవి. సో మొత్తం ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్ ఈ హౌస్ మొత్తం అంతా కూడా ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు, ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇంకా డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్యూరిఫైర్ సంబంధించిన పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. సో ఫ్రిడ్జ్ కూడా కావాలంటే కిచెన్లోనే పెట్టుకోవచ్చు. ఈ హౌస్ అనేది ఎలా ఉందో పక్కన హౌస్ కూడా సేమ్ అట్లానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంటీరియర్ కొంచెం లైట్గా చేంజ్ ఉంటుంది అంతే. అండ్ అట్లాగే ఫ్రంట్ ఎలివేషన్ పెయింట్స్ కూడా మీకు నచ్చినవైతే వేయించితే ఇస్తారు. ఇది ఒక మూడున్నర అడుగుల పైన ఉంది వెడల్పు వచ్చేసరికి. ఇక్కడ కామన్ టాయిలెట్ కూడా ఒకటి ఇచ్చేసారు. వాషింగ్ మిషన్ పాయింట్, అదే ట్యాప్ పాయింట్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
సో పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. అండ్ అట్లాగే నేను మీకు ప్లానింగ్ ఇస్తానని చెప్పాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఇరవై ఆరు ఇంటూ అరవై వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా, తర్వాత చూసుకున్నట్లయితే హాల్లోకి వెళ్ళిపోతాము. అండ్ అట్లాగే పక్కన మాస్టర్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. So dining area, puja room, wash area, common toilet ఇలా అన్నీ కూడా వచ్చాయి. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ప్లానింగ్ అనేది. అండ్ అట్లాగే మీకు స్థలం ఉండి ఏదైనా డిజైన్స్ కావాలి, అదే ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మేము డిజైన్ చేస్తాము మంచి ప్రైస్కి పక్కా వాస్తుతోటి. సో ఆ విధంగా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను, ఎవరికైనా ప్లాన్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సో పదండి బయటకైతే వెళ్దాం, ఒకసారి బయట కూడా చూద్దాము. సో మెట్ల ల్యాండింగ్ కింద మీరు కావాలంటే చిన్న స్టోరేజ్ రూమ్ టైప్లో కూడా చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉంది ఇక్కడ. సో పదండి పైకి అయితే వెళ్దాము. స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ఇచ్చేసారు. ఎనభై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇరవై రెండు అంకణాల్లో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు, ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి, అన్నీ కూడా పెద్ద సైజ్ కాలమ్స్ ఇవి మొత్తం అన్నీ కూడా. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే కనుక థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. ఇదిగోండి డ్రైనేజ్ లైన్, ఇలా అన్ని వర్క్స్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయాయి. చుట్టూరు హౌసెస్ కూడా ఉన్నాయి అండ్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.